Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికి నేను ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా లైఫ్లో గోల్డ్ అనేది ఎంత యూజ్ అయింది అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఒక స్టోరీ లెక్క. అండ్ నేనైతే గోల్డ్ కాయిన్స్ పర్చేస్ చేయాలి అని అనుకుంటే చాలామంది గోల్డ్ అంటే బాగా ఎక్కువ ఇష్టమేమో అని అనుకుంటున్నారు. సహజంగా లేడీస్కి గోల్డ్ అంటే ఇష్టమే ఉంటుంది. బట్ నేనైతే గోల్డ్ డైలీ పెట్టుకునే టైప్ కూడా కాదు. అండ్ ఇప్పుడు కూడా నా ఇయర్స్కి ఒక 1 గ్రామ్లో అయితే గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయండి, అంతకన్నా ఎక్కువ అస్సలు ఉండవు. అండ్ అలాగే నేను రోల్డ్ గోల్డ్ కూడా 10 రూపీస్ 20 రూపీస్ ఇవి ఉంటాయి కదా, అవే పెట్టుకుంటాను. ఎక్కువ ఎక్కువ ఎక్స్పెన్స్ అయితే పెట్టను వాటి కోసం అయితే, అవి వేస్ట్ కదా. ఎప్పుడన్నా ఒక 2-3 కొనుక్కుంటాను, అవే ఒక 3-4 ఇయర్స్ దాకా అదే యూస్ చేస్తాను. ఇప్పటికీ నేను ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్న ఒక చైన్ ఇప్పటికీ నా దగ్గర ఉంది. అండ్ అలాగే నేను గోల్డ్ కాయిన్స్ ఎందుకు పర్చేస్ చేస్తాను, దాని గురించి ఒక స్టోరీ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ అయితే అప్పుడొకటి అప్పుడొకటి చిన్న చిన్న జ్యువెలరీ అంతా కొనింది. ఒక ఇయర్ రింగ్స్, బేసిక్గా ఒక చైన్ అలాగా కొని పెట్టుకుంది. తన కోసం అన్న పిల్లలకన్నా పనికొస్తుంది అని చెప్పేసి కొని పెట్టేసుకుంది. కానీ ఎప్పుడు గోల్డ్ కొందామని అనుకున్నా కానీ మా నాన్న వద్దనే చెప్పేవాడు, ఎందుకు గోల్డ్ ఎందుకు అని చెప్పేసి. బట్ మా అమ్మ మా నాన్న కన్విన్స్ చేసేసి కొనుక్కునేది. అండ్ అలాగే మా మామయ్య వాళ్ళు కూడా ఎందుకు గోల్డ్ గోల్డ్ అంటావు ఎందుకు అని చెప్తే, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అది కూడా అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళకి ఫ్యూచర్లో ఏదైనా యూజ్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను ఇప్పటి నుంచే బై చేసుకుంటున్నానని చెప్పేసి మా అమ్మ గోల్డ్ అయితే కలెక్ట్ చేసిందండి. బేసిక్గా మిడిల్ క్లాస్ పీపుల్ దగ్గర ఏమైతే గోల్డ్ జ్యువెలరీ ఉంటుందో అదంతా బై చేసింది. అది బై చేయడానికి మా అమ్మకు ఒక 20 ఇయర్స్ పట్టి ఉంటుంది. బట్ కాకపోతే ఆ గోల్డ్ మాకు ఎలా యూజ్ అయిందో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదే అండి మెయిన్ టాపిక్. ఆ గోల్డ్ అయితే మా అక్క మ్యారేజ్కి అయితే యూజ్ అయింది. అండ్ మేము మా అక్క మ్యారేజ్ కన్నా బిఫోర్ మేము హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. ఎందుకంటే మా హౌస్ మట్టి హౌస్, పైన అంతా మట్టితో ఉంటుంది. అదంతా అది అలాగే ఉంటే వర్షం పడ్డప్పుడల్లా ప్రతిసారి మనకి ఇంట్లోకి వాటర్ వచ్చేసాయి. అందుకోసం అది పడేసేసి స్లాబ్తో మంచిగా కట్టించుకుందామని చెప్పేసి కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేసాము. కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. తర్వాత మ్యారేజ్ చేద్దామని చెప్పి మ్యారేజ్ ఫిక్స్ అయింది. మ్యారేజ్ కోసం అయితే మనీ అయితే లేవండి, ఎందుకంటే ఆల్రెడీ హౌస్ కన్స్ట్రక్షన్ చేసాము. అండ్ అలాగే మేము కూడా చదువుకుంటున్నాం, నేను మా అన్నయ్య కూడా చదువుకుంటున్నాము. అప్పుడు మ్యారేజ్కి మనీ అంత లేవు. అయితే మా అమ్మ గోల్డే కట్నంగా ఇచ్చేసింది. అప్పట్లో 1 or 2 lakhs కాబట్టి 20 ఇయర్స్ కష్టపడిందంతా ఆ రోజు యూస్ఫుల్ అయింది మా అక్క కోసము. అండ్ సడన్గా మనం మళ్ళీ బయటికి వెళ్ళి ఇంట్రెస్ట్ తెచ్చుకోవాలన్నా కానీ ఆల్రెడీ మేము హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాం కాబట్టి దానికి ఎంతో కొంత అప్పుగానే ఉంటుంది. అండ్ మళ్ళీ మా అక్క మ్యారేజ్కి మళ్ళీ అప్పు చేయడం ఎందుకు అని చెప్పేసి ఈ గోల్డ్ అయితే ఇచ్చేసింది.
అప్పుడు నాకు అర్థమైంది, ఓకే గోల్డ్ ఉండడం వల్ల ఇప్పుడు మనకు ఒక అవసరం అయితే తీరింది, దానివల్ల యూస్ఫుల్ ఉంది. సపోజ్ మనం ఆ గోల్డ్ ఇవ్వకపోయినా లోన్లో పెట్టుకొని బ్యాంక్లో పెట్టుకున్నా కానీ ఎంతో కొంత లోన్ వస్తుంది, ఆ డబ్బుతో మన అవసరాలు తీరుతాయి అని చెప్పేసి నాకైతే ఐడియా వచ్చింది. అప్పటి నుంచి నా బ్రెయిన్లో ఉంటుంది, నేను పెద్ద అయిన తర్వాత కొనుక్కోవాలి చిన్న చిన్నగా అని చెప్పేసి. అందుకే నేను స్టార్ట్ చేశాను. అండ్ సెకండ్ యూజ్ కూడా మీకు చెప్తానండి. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయింది ఒక 2 years back. అయితే నా మ్యారేజ్కి కూడా మా అక్క మ్యారేజ్కి నా మ్యారేజ్కి ఒక 10 years gap ఉంది కదా. ఆ గ్యాప్లో మా అమ్మ ఎంతో కొంత కష్టపడి మళ్ళీ ఎంతో కొంత గోల్డ్ చేయించుంటుంది కదా, ఆ గోల్డ్ని మళ్ళీ బ్యాంక్లో పెట్టేసి డబ్బులు తీసుకొచ్చి నా మ్యారేజ్ ఖర్చులకైతే యూజ్ చేసేసారండి. అంటే నాకు దీన్ని బట్టి అర్థమైంది, గోల్డ్ అనేది చాలా ఆదుకుంటుంది మనని ఆపదలో అనిపిస్తుంది. అదే మనకి ల్యాండ్ ఉందంటే ల్యాండ్ని మనం సెల్ చేసేసుకుంటాము. వన్స్ మనం సెల్ చేసుకున్నాక మనకు ఆ ల్యాండ్ ఎంత ఇష్టమైనా కానీ మళ్ళీ మనం రిటర్న్ అయితే తీసుకురాలేమండి. ఎందుకంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది ల్యాండ్. ఒక 10 lakhs తెచ్చుకుంటాము, మనకు అవసరం 2 lakhs కానీ 10 lakhs తెచ్చుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఆ డబ్బులు మనం ఎవరికొకరికి ఇవ్వాలి, వాళ్ళు ఇస్తారో ఇవ్వరో కూడా తెలియదు ఒకళ్ళు ఇంట్రెస్ట్కి ఇచ్చినా కానీ. అందుకోసమే అండ్ మనకు అవసరం వచ్చినప్పుడు మనం ల్యాండ్ సెల్ చేయాలంటే మనకి ఎక్కువ కాస్ట్ పడే ల్యాండ్ కూడా చాలా తక్కువగానే అడుగుతారు. ఎందుకంటే అది మన అవసరం కాబట్టి. ఇప్పుడు మన అవసరం తీయడం కోసం మనం చాలా తక్కువ అమౌంట్కే ల్యాండ్ అమ్ముకోవాల్సి వస్తుంది. అదే గోల్డ్ అంటే మీరు ఎగ్జాక్ట్గా ఈరోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో ఆ కాస్ట్కే మీరైతే సెల్ చేసేసుకోవచ్చు. అండ్ మీకు ఇన్స్టెంట్గా డబ్బులు అప్పటికప్పుడే వస్తాయి, మీరు మీ అవసరాలు అయితే తీరుతాయి. దానికోసం అయితే గోల్డ్ యూస్ఫుల్ అని నాకు అనిపిస్తుందండి. అండ్ అలాగే మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలండి, సరే మన దగ్గర ఒక 20 lakhs ఉన్నాయి, అంతా తీసుకెళ్ళి గోల్డ్లో పెట్టమని అస్సలు చెప్పనండి నేను. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ మనీ ఉన్న వాళ్ళు గోల్డ్ కాయిన్స్ 1 గ్రాము 2 గ్రామ్స్ కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదు వాళ్ళకి అసలు. డైరెక్ట్గా ఒక 1 lakh 2 lakh తీసుకెళ్ళేసి షాపింగ్ మాల్కి వెళ్ళేసి మంచిగా కొనుక్కుంటారు. అండ్ నేను చెప్పేది ఏంటంటే ఇలా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలా సేవ్ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రమే యూస్ఫుల్ అవుద్దండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. Thank you once again అండి. అండ్ ఇలాగే నా ఛానల్లో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ రీజనబుల్ కాస్ట్ కండి బిలో 500 రూపీస్లో ఏమైనా పర్చేస్ చేస్తే ఆన్లైన్లో వాటి రివ్యూస్ అయితే ఇస్తానండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. Thank you once again.